లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభం. ముఖ్య అతిథి సినీ నటి అనసూయ. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పరిధి ప్రకాశరావుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ ను శనివారం ప్రముఖ సినీ నటి అనసూయ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్, పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, పైడా విద్యా సంస్థల అధినేత కృష్ణప్రసాద్, సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ, లక్కీ షాపింగ్ మాల్ అధినేతలు స్వామి, శ్రీనివాస్, రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మాల్ స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారు అండ్ then next generation Manikanta గారు అండ్ అలాగే శ్రీనివాస్ గారు, మీరు ఎంత ప్రేమతో నాని గారు ఎంత ప్రేమతో, ఎంత ప్రేమిస్తే మీరు తండోపతండాలుగా ఈరోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది. I feel very blessed that ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు, this is ఇంట గెలిచి రచ్చ గెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్లో లాంచ్ చేయడం, మళ్ళీ 15th store వైజాగ్లో సేమ్ లేన్లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్గా ఇంత త్వరగా ఒకే చోట 2 స్టోర్ లాంచెస్ చేయడం అనేది గమనార్హం. Hearty congratulations to the beautiful brand Lucky Shopping Mall. I feel very very grateful. చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు. మీరందరూ కూడా ఈరోజు మీడియా మిత్రులు, ప్రతినిధులు, thank you so much for coming with lots of warmth and love to cover this grand launch, 15th store of Lucky Shopping Mall in Vizag. I'm sure after this మీ అందరికీ బ్యూటిఫుల్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది, because Lucky brings beautiful opening offers. They are very tempting, I promise you that. తప్పకుండా ఈ ఏదైతే ఈ ప్రెస్, ఈ జర్నలిజం, ఈ స్ట్రెస్ అంతా రిలాక్స్ అవ్వడానికి ఇంటికి మంచిగా మీ ఆవిళ్ళకి ఒకటి రెండు చీరలు తీసుకెళ్లారనుకోండి లక్కీ నుంచి, మంచిగా రిలాక్స్ అయిపోతారు, ఇంటి వాతావరణం బాగుంటుంది. ఏమంటారు?
మీరు రికమెండ్ చేసి ఫ్రీగా ఇప్పించారు మేడం.
ఫ్రీ, ఆల్మోస్ట్ ఫ్రీ ఉంటాయి, ఆల్మోస్ట్ ఇక్కడ సార్ చెప్పారు కదా గంటా శ్రీనివాస్ గారు,
అంటే మా వైఫ్లు అందరూ వచ్చేస్తారు మేడం, ఒకరు కాదు.
వైఫ్లు వస్తారా? బట్ I'm telling you, లక్కీలోని vibration, ఆ పాజిటివిటీ చూడండి. మీరు అందరూ స్ట్రెస్లో ఉండి, సార్ కూడా ఇందాక టెన్షన్ పడ్డారు, కొంచెం నవ్వండి, నవ్వండి, ఎంత బాగున్నారు నాకు చక్కగా.
మాలు విశాఖలో స్టార్ట్ కావటం, అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ 13 ఏళ్ల జర్నీలో మొత్తం 15 షాపులు ఇప్పటిదాకా కూడా స్టార్ట్ చేశారు.
ఇది జగదాంబ సెంటర్లో ఫస్ట్ స్టార్ట్ అయితే ఆ తర్వాత గోపాలపట్నం, అలాగే డాబా గార్డెన్స్, గాజువాక, అనకాపల్లి, విజయవాడ, మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, పెద్దాపురం, పాయకరావుపేట, రాజాం, పలాస, కాకినాడ, త్వరలోనే తిరుపతిలో కూడా ఇంకొక షోరూమ్ స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపు 6,000 మంది పైగా ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్లో అన్ని 15 చోట్ల కలిపి ఎంప్లాయీస్ మొత్తం పనిచేస్తూ ఉన్నారు. ఈ షాపు యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం, మరి middle class, above middle class వాళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ తోటి సరసమైన ధరలకే. నేను ఇప్పుడు మొత్తం షోరూమ్ అన్ని ఫ్లోర్లో కూడా మా మిగతా మిత్రులతో కలిపి చూడటం జరిగింది. ఆ ధరలు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని అయితే 999 అంటే 1000 రూపాయల లోపు ఒక 5 పీసులు ఇస్తా ఉన్నారు. అంటే not even 200 rupees each shirt కానీ, లేకపోతే అక్కడ ఉన్న చిల్డ్రన్ వేర్ కానీ, లేదంటే మామూలుగా ఒక షర్ట్ కానీ ఏదైనా మనం ఒక డ్రెస్సు స్టిచ్ చేయాలంటే ఈరోజు పబ్లిక్లో బయట 200-300 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అటువంటిది క్లాత్ లేకపోతే ఇవన్నీ కూడా కలిపి 200 రూపాయల లోపు ఇస్తున్నారంటే అది మామూలుగా చిన్న విషయం కాదు అది. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి ప్రత్యేకించి ఎవరైతే మిడిల్ ఇన్కమ్ వాళ్ళు లేకపోతే లోయర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి లక్కీ షాపింగ్ మాల్ అనేది ఒక హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయింది. ఏదైనా పండగలకైనా లేదు ఏదైనా అకేషన్లు అయినా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మరి ఇక్కడికి లక్కీ షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఇది మరింత ఇంకా ఎక్కువ ఎక్కువ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ అన్ని కూడా ఓపెన్ చేయాలి. అలాగే మిగతా రాయలసీమ ప్రాంతానికి కూడా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున కూడా స్ప్రెడ్ కావాలని చెప్పి కూడా కోరుకుంటూ మీటింగ్ ఇప్పుడు నుంచి మరి.
ఈ వ్యాపార రంగంలో వస్తే 33 సంవత్సరాల క్రితం ఈ వ్యాపార రంగంలో వచ్చి ఎవరో ఇస్తారు ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం 15 ఏళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. 13 ఏళ్ల క్రితం ఈరోజు 15 బ్రాంచ్లకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామి ఉన్నవాళ్ళు అంటే ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్గా ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా, ఏ నగరమైనా, ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది. సో ఆ రకంగా ఈరోజు మన నగరమే కాదు, నగరంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, మిగిలిన నగరాలు కూడా ఎంచుకొని ఒక్కొక్క వ్యాపార సంస్థ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదగడమే కాదు, ఆ ప్రాంత అభివృద్ధిని కూడా నిర్దేశిస్తుంది. సో లక్కీ అనేటువంటిది ఆ బ్రాండింగ్లో ముందున్నారు. సామాన్యులు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా లక్కీ షాప్కి ఒక్కసారైనా అడుగు పెట్టాలని లోపలికి వస్తారు, తర్వాత కొనక మానరు. నేను అది స్వయంగా కూడా చాలా షాపుల్లో చూడడం జరిగింది. సో అన్ని రకాల వినియోగదారుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో వీరు సక్సీడ్ అయ్యారు. కష్టపడిన వాళ్ళకి డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయనే దానికి రత్తయ్య, శ్రీనివాసు, మా స్వామి ముగ్గురు కూడా నిదర్శనం అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ వాళ్ళకి నా అభినందనలు.
విశాఖపట్నంలో లక్కీ షాపింగ్ మాల్ వారి సిటీలో 5వ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన గంటా శ్రీనివాసరావు గారు, అలాగే గణబాబు గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే సిఎంఆర్ రమణ గారు, వెంకటాల మల్లిక్ గారు అందరూ కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా మా యందు అభిమానంతో, ప్రేమతో మేడం చెప్పినట్టు మేము అన్నయ్య ఇలా ప్రోగ్రాము అనగానే ఎంత బిజీగా ఉన్నా కూడా అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆశీర్వాదం అనేది మమ్మల్ని అలా ముందుకు తీసుకెళ్తుందని చాలా గట్టి నమ్మకం మా అందరికీ కూడా ఉంది. అలాగే మీడియా సోదరులందరూ కూడా మేమున్నామని మమ్మల్ని అందరినీ కూడా హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళేవారు మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ప్రతి స్టోరు కూడా స్టార్టింగ్ నుంచి 93 నుంచి కూడా రమణ గారు, మల్లిక్ గారు, గణబాబు గారు, గంటా శ్రీనివాసరావు గారు ప్రతి స్టోర్ చిన్న స్టోర్ నుంచి అని ఎఫ్ఎల్ జీన్స్ కార్నర్ 93 నుంచి 98లో ఎఫ్ఎల్ నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి స్టోర్ని కూడా రమణ గారు, మల్లిక్ గారు, గంటా శ్రీనివాసరావు గారు, గణబాబు గారు ఎన్ని గాజువాక అన్ని స్టోర్లు కూడా వారి చేతుల మీదుగా జరగడం జరిగింది. ఇంకా ముందు ప్రారంభించి అన్నిటికీ కూడా సార్ బ్లెస్సింగ్స్ తోటి ముందుకు వెళ్తూ ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అలాగే మన మేడము అనసూయ గారు కూడా మన లక్కీ షాపింగ్ మాల్ 8 షాపులు మేడం గారి చేతులు ఓపెన్ చేశారు. అన్ని స్టోర్లు కూడా దిగ్విజయంగా నడుస్తున్నాయి. మేడం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మన స్టోర్ ఓపెనింగ్ ఉందనగానే ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా పక్కన పెట్టుకుంటూ లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, అది మా పుట్టింటి లాంటిదని చెప్పి ప్రోగ్రామ్కి అనేది కంపల్సరీ మిస్ అవ్వకుండా వస్తారు.
సాంప్రదాయం అయిపోయింది.
కంపల్సరీ మిస్ అవ్వకుండా వస్తారు. ప్రతి స్టోర్ కూడా 8 స్టోర్లు ఓపెన్ చేశారు మేడం. ఆవిడ బ్లెస్సింగ్స్ కూడా మన అందరికీ ఉండాలి.
నిన్నే చక్కగా ఇప్పుడు కనక మహాలక్ష్మి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, మంచి దర్శనం కలిగించారు స్వామి గారు వాళ్ళు. ఎంత I felt very powerful. చాలా ఎన్నిసార్లు వైజాగ్ వచ్చి అక్కడికి ఎందుకు వెళ్ళలేదా, ఎవరు ఏం చెప్పలేదా అని అనిపించింది. చాలా మంచి, మీరందరూ ఎంత లక్కీ అండి, ఎన్ని ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి మన వైజాగ్ లో అసలు లక్కీతో సహా.
లాస్ట్ టైం సింహాచలం కూడా వచ్చారు మేడం.
యా,
లాస్ట్ టైం మన జగదాంబ రెనోవేషన్ వచ్చినప్పుడు సింహాచలం దర్శనం.
రెండుసార్లు తీసుకెళ్లారు. ఎప్పుడు లక్కీ స్టోర్ ఉన్నప్పుడు డెఫినెట్ గా దైవ దర్శనం జరుగుతుంది. అదేంటో అలా కుదురుతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మన మార్గశిర మాసంలో వెరీ లక్కీ, లక్కీ పేరు లక్కీ అని ఎలా పెట్టారు అంతే, అది కూడా అలా కుదిరింది అంతే.